వరంగల్ ఎంజిఎం ఆస్పత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్య శారదా దేవి హాస్పిటల్లో పేరుకుపోయిన శానిటేషన్ పనితీరుపై విధుల్లో లేని డాక్టర్ల గైర్హాజరు ఆరా తీసి అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ స్వయంగా రోగుల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఎంతమంది ఉండాలి ఇక్కడ?
డాక్టర్ సిస్టర్లా?
సిస్టర్లు ఎంతమంది ఇక్కడ ఉండాలి?
అంటే పోస్ట్ కాలేదా?
ఇది
ఇది O P.
Professors madam, five professors and five associate professor and ten assistant professors and post graduate.
You are the only one sitting here.
No, no, I am assistant professor sitting here. There associate professor madam is there, senior resident.
మీరు పేషెంట్ ఇంటర్న్ ఓన్లీ ఇక్కడ ఇంటర్న్సే ఉంటారా?
Income P Gs and
ఇంటర్న్సే ఉంటారా ఇక్కడ? నాకు తెలియదండి. I'm just asking, please understand.
ఇప్పుడు ఇది ఐసీయూ అంటున్నారు కదా, అందరు పేషెంట్ల దగ్గర వాళ్ళ అటెండెంట్స్ ఉన్నారేంది?
Assistant ఎక్కడ ఉన్నారు మరి? లేరు. మీ అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎవరు?
వాళ్ళు అలోడా?
మీ దగ్గర ఉండాల్సిన వాడు ఎవరు? పేరు చెప్పండి. Who is that person has to be here today? It's for your benefit we are visiting. Please support us.
Post operative ward madam, I C U కాదు, Post operative ward attendant
ఎవరు ఇక్కడ ఉండాలి ఈరోజు? Who is the doctor who has to be here apart from you guys?
which unit you belong? Second unit assistant madam అడుగుతుంది. You are second unit, you are taking care. Second unit assistant ఎక్కడున్నారు?
What is his name?
Second unit assistant పేరు చెప్పండి. Assistant professor.
Write down Satish, Nikhil, ఇంకొకరు జితేందర్. ఈ పేర్లే ఇక్కడ Where are they?
They are all P S S.
Assistant professor.
Which male ward? మీది ఏంటి సర్జరీ? సర్జరీ అక్కడ ఇద్దరు ఇద్దరు మెన్ డాక్టరే ఉన్నారు, ఇంకెవరు లేరు. You write down. వచ్చాను యాక్చువల్గా నిన్న వచ్చానండి. నిన్న వచ్చింది nursing hospital, nursing nursing school of nursing dilapidated స్ట్రక్చర్ని చూసి అక్కడ ఉండే స్టూడెంట్స్ని మనము ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో వాళ్ళని వేరే సేఫ్ ప్లేస్కి మార్చే, I mean ఆ ఆ ప్రొసీజర్లో నేను ఓపీ వార్డ్ని సందర్శించాను. కొన్ని షార్ట్ ఫాల్స్ కనిపించాయి. ఆ, అందుకని ఇమీడియట్గా ఈరోజు మార్నింగ్ కూడా రావడం జరిగింది.
సమయపాలన పాటించని డాక్టర్లపై చర్యలు ఏ విధంగా ఉంటాయి మేడం?
ఇవి చర్యలు అయితే తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఏమేమి ఉన్నారు, వాళ్ళు సెలవుల్లో తీసుకుంటే అఫీషియల్ సెలవు తీసుకున్నారా, వాళ్ళ బయోమెట్రిక్ అటెండెన్స్ని చూసుకొని ఒకవేళ రాకపోతే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాం.
మీ పరిశీలన ఎంతమంది రా హాజరు కాలే మేడం ఇవాళ?
ఆ నంబర్ నాకు ఇప్పుడు నేను తీస్తాను. బట్ నేను చూసిన దానికి ఆల్మోస్ట్ లైక్ ఒక five to ten percent people నాకు కనపడలేదు. సో నేను చెక్ చేసి నేను దాని మీద యాక్షన్ తీసుకొని మీకు రిపోర్ట్ పంపిస్తాను.
మేడం, సిబ్బంది కొరత చాలా ఉంది ఎంజిఎంలో, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
రో
కొరత అనేది మనకి రిక్రూట్మెంట్స్ ద్వారా జరగాల్సిందండి. సో ఆ రిక్రూట్మెంట్స్ ఇమీడియట్గా చేపట్టడానికి ప్రభుత్వం ఇమీడియట్ యాక్షన్ అయితే చేపడుతుంది. వెరీ షార్ట్లీ అవి రిక్రూట్ అవుతారని మేము అనుకుంటున్నాం.
రోగుల.
మేడం, నర్సింగ్ కొరత కొరత బాగుంది.
ఏ ఓపీలో ఓపీలో కనీసం మీరు అటెండ్ చేసినప్పుడు కనీసం administration of the duty chart కూడా లేని పరిస్థితి మేడం.
అవన్నీ కూడా ఇప్పుడు చూడండి, మనము once in a while first of all మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ నిన్న ఐడెంటిఫై చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మనము వైద్యులు ఎవరున్నారు ఎవరు లేరు అనేది ఇవాళ చూసాం. ఫర్దర్గా ఇంప్రూవ్ చేస్తూ వెళ్తాము. ఒక టైం బౌండ్ టార్గెట్స్ పెట్టుకొని హాస్పిటల్ని మంచి స్థాయిలోకి పెట్టడానికి మనం కృషి చేయాలి.